ఫీడింగ్ ఇచ్చే డాగ్కి కన్ను బాగా వాసిపోయి కనిపించిందండి నైట్ పూట. అది విపరీతమైన నీరు కారేదండి. క్లాత్ పెట్టి తుడిసేవాడిని మొత్తం. దెబ్బ తగిలింది కన్ను మీద, మాత్రం బాగా దెబ్బ తగిలింది. కనుగుడ్డు ఒక 25% బయటకు వచ్చినంత ఎఫెక్షన్గా కనబడింది. క్లాత్ పెట్టి తుడిస్తే క్లాత్ తడిసిపోయేంత పని అయ్యేదండి. అన్నిసార్లు తుడిసినా నీరు వచ్చేది. ఫస్ట్ ఐ ఇన్ఫెక్షన్ అనుకున్నా కానీ ఐ ఇన్ఫెక్షన్ కాదండి, బలమైన దెబ్బ తగిలింది కన్ను మీద. పాపం ఎవరన్నా కొట్టారో లేకపోతే దానికి ఎలా తగులుతుంది రండి, ఎవరన్నా సమ్ దెబ్బ తగిలి ఉంటుంది. ఆ రోజు రెగ్యులర్గా ఐ డ్రాప్స్ వేశాను. ఐ డ్రాప్స్ అంటే డాగ్స్ కోసం ప్రత్యేకించి ఐ డ్రాప్స్ ఏమి కాదండి. మనకు డస్ట్ పడితే మనము వేసుకునే ఐ డ్రాప్సే, మెడికల్ షాప్లో అడిగితే ఇస్తారు. అవే ఐ డ్రాప్స్ తీసుకొచ్చి రోజు రెగ్యులర్గా డాగ్ కూడా వేశానండి. 4 డేస్ తర్వాత క్లియర్ అయింది. ఇప్పుడు ఈ కన్ను గాయం చూడండి, 4 రోజుల క్రితం కన్ను అలా ఉందండి. బాగా వాసిపోయి నీరు గారుతూ అలా ఉండే కన్ను. ఈరోజు తీసిన వీడియో అండి, ఫ్రెష్గా అయిపోయింది కన్ను. ఇది ఇప్పుడు తీసిన వీడియో అండి, ఈరోజు మార్నింగ్ క్లియర్గా అయిపోయింది కన్ను, గాయం అంతా మానిపోయిందండి. హ్యాపీగా ఉంది డాగ్ ఇప్పుడు.